అందరికీ నమస్తే, welcome to T R T V. నేను మీ తిరుపతి. తెలంగాణ మాజీ ముఖ్యమంత్రి BRS పార్టీ అధినేత కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు మొత్తానికి ఎర్రబల్లి ఫామ్ హౌస్ నుండి పూర్తి స్థాయిలో నందినగర్కి వచ్చేసిండు. సో kcr ఎర్రబల్లి ఫామ్ హౌస్లో ఉండడానికి రెడీగా లేడు. సో ఏఐజీ హాస్పిటల్కి వెళ్ళిండు, ఏదో గ్యాస్ట్రిక్ ప్రాబ్లం వల్ల. సో kcr కొన్ని రోజుల నుండి అనారోగ్యంతో ఉన్నాడు. సో అనారోగ్య కారణం వల్ల kcr హాస్పిటల్ కూడా పోయేటటువంటి కార్యక్రమం చేసిండు. సో హాస్పిటల్ నుండి నేరుగా నందినగర్కి వెళ్తా ఉన్నాడు. నిన్న నందినగర్ ఇంటికి పూర్తి స్థాయిలో షిఫ్ట్ అయ్యేటటువంటి కార్యక్రమం చేసిండు. ఇప్పుడు సడన్గా kcr ఎర్రబల్లి ఫామ్ హౌస్లో పదిహేడు పద్దెనిమిది నెలల దాకా మొత్తం ఎర్రబల్లికే పోయిండు. ప్రగతి భవన్ ఖాళీ చేసినటువంటి kcr ఎర్రబల్లికే పరిమితం అయిపోయిండు. మధ్యలో ఒక నెల రోజులు, అది కూడా నెల పూర్తి స్థాయిలో కాదు, ఒక ఇరవై రోజులు మాత్రమే kcr ఆ పార్లమెంట్కి సంబంధించినటువంటి ఎలక్షన్స్ టైంలో నందినగర్లో ఉన్నాడు. తర్వాత నందినగర్ నుండి మళ్ళీ ఎర్రబల్లికి పోయిండు. ఎర్రబల్లి ఫామ్ హౌస్ మొత్తం కూడా పూర్తి స్థాయిలో క్లోజ్ చేసి ఇప్పుడు నందినగర్కి షిఫ్ట్ అయిండు. kcr నందినగర్కి రావడానికి గల కారణం ఏంది అంటే రెండు మూడు పాయింట్స్ కీలకంగా కనబడతా ఉన్నాయి. ఒకటి జూబ్లీ హిల్స్కి సంబంధించినటువంటి ఉప ఎన్నిక, తర్వాత జిహెచ్ఎంసీకి సంబంధించినటువంటి ఎలక్షన్స్, తర్వాత kcr ని త్వరలో అరెస్ట్ చేయబోతున్నారు అనేటటువంటి ఒక వార్త నడుస్తూ ఉంది. అలాగే Ktr కి నోటీసులు ఇచ్చేటటువంటి కార్యక్రమం చేసిరు. Ktr ను ఎట్టి పరిస్థితులలో kcr కు ఒకవేళ ఛాన్స్ లేకపోతే అరెస్ట్ చేసే ఛాన్సు, Ktr అన్న అరెస్ట్ చేయాలి, Ktr అన్న తీసుకుపోయి జైల్లో పెట్టాలనేటటువంటి ఆలోచనలో Congress ప్రభుత్వం ఉంది అనేది కొంత వినబడుతున్నటువంటి అంశం. ప్రభుత్వం మీన్స్ Revanth Reddy కానివ్వండి, లేకపోతే Congress పార్టీకి సంబంధించినటువంటి మంత్రులు కానివ్వండి, ఒక్క రోజున తీసుకుపోయి Ktr ని జైల్లో పెట్టాలి. గతంలో Ktr మనల్ని నానా రకాలుగా ఇబ్బంది పెట్టిండు, జైలుకు పంపించిండు, నానా రకాలుగా మనల్ని హింసకు గురి చేసిండు. కాబట్టి Ktr కూడా మన బాధ తెలవాలనేటటువంటి ఆలోచనతోటి Ktr కి నోటీసులు ఇస్తా ఉన్నారు, విచారణ అంటా ఉన్నారు. ఇప్పుడు సోమవారం రోజు Ktr విచారణకు పోవాలన్నట, ఇది ఫార్ములా ఈరేసింగ్కి సంబంధించినటువంటి వ్యవహారంలో. సో ఇవన్నిటిపైన సో కొంత kcr నజర్ పెట్టేటటువంటి కార్యక్రమం చేసిండు. మొత్తానికి kcr రంగంలోకి దిగిండని చెప్పొచ్చు. కొన్ని రోజులు kcr సైలెన్స్ ఉన్నాడు, ఏ అంశం గురించి అయినా మాట్లాడలే, రైతు భరోసా గురించి మాట్లాడలే, రుణమాఫీ గురించి మాట్లాడలే, Congress ప్రభుత్వానికి సంబంధించిన హెచ్సియు విషయంలో మాట్లాడలేదు, లగిచర్లకు సంబంధించినటువంటి విషయంలో మాట్లాడలేదు, ఆ తర్వాత బెటాలియన్ కానిస్టేబుల్ రోడ్ల మీదకి వచ్చి ధర్నాలు చేసినటువంటి నేపథ్యంలో మాట్లాడలేదు, తర్వాత నిరుద్యోగులకు సంబంధించినటువంటి ఇష్యూస్లో ఎక్కడ కూడా kcr స్పందించలేదు, మాట్లాడలేదు, తర్వాత హైడ్రాకి సంబంధించినటువంటి వ్యవహారంలో కూడా ఎక్కడ మాట్లాడలేదు. ఎలాంటి ఇష్యూస్ జరిగినా కూడా kcr సైలెన్సే ఉన్నాడు, మౌనం పాటించేటటువంటి కార్యక్రమం చేసిండు. అలాంటి kcr ఒకేసారి ఎర్రబల్లి ఫామ్ హౌస్ పూర్తి స్థాయిలో గేట్లు క్లోజ్ చేసుకొని నందినగర్కి ఎందుకు వచ్చిండు? సో kcr BRS పార్టీకి సంబంధించిన లీడర్లతో చాలా క్లియర్ కట్గా చెప్పిండట, నేను హైదరాబాద్లో ఉండబోతా ఉన్నా, మీరు ఎవ్వరు కూడా ఎర్రబల్లి ఫామ్ హౌస్కి వెళ్ళొద్దు, ఎర్రబల్లి ఫామ్ హౌస్ క్లోజ్ చేసినాం, నందినగర్కి రండి, ఎవరికైనా ఏ ఇష్యూస్ ఉన్నా నన్ను కలవాలనుకున్నా కూడా నందినగర్లో కలవండి అని చెప్పి kcr BRS పార్టీకి సంబంధించిన లీడర్లు కూడా పూర్తి స్థాయిలో చెప్పే ప్రయత్నం చేసిందట. అలాగే ఆ జిహెచ్ఎంసీకి సంబంధించినటువంటి కార్పొరేటర్లతో kcr నందినగర్ ఇంటి నుండి మాట్లాడేటటువంటి కార్యక్రమం చేస్తూ ఉన్నారు. సో హైదరాబాద్కి సంబంధించినటువంటి కార్పొరేటర్లు kcr డిస్కస్ చేస్తూ ఉన్నారు. ఈరోజు ఈవినింగ్ నందినగర్లో కార్పొరేటర్లతో డిస్కస్ చేయబోతా ఉండి kcr అనేటటువంటి ఒక చర్చ కూడా నడుస్తూ ఉంది. సో kcr ఎందుకు ఈ టైంలో అంటే ఇప్పుడు వాస్తవానికి నేను రెస్ట్ మోడ్ అని చెప్పిండు, ఒకవేళ గెలుస్తే పని చేస్తా, ఓడిపోతే రెస్ట్ తీసుకుంటా అని చెప్పినటువంటి kcr సడన్ గా మళ్ళీ ఎందుకు నందినగర్కి వచ్చిండు? నందినగర్కి రావడానికి గల కారణం ఏంది? వాస్తవానికి ఎప్పుడు చూసినా కూడా ఫామ్ హౌస్ పాలన, ఫామ్ హౌస్ ముఖ్యమంత్రి, ఫామ్ హౌస్కు పరిమితమైనటువంటి వ్యక్తి అని చెప్పి పిలుస్తూ ఉంటారు. అలాంటి kcr ఇప్పుడు ఒక కొత్త స్ట్రాటజీతో నందినగర్కి వచ్చింది అనేటటువంటి ఒక చర్చ నడుస్తూ ఉంది. చూద్దాం, డిస్కస్ చేద్దాం ఈ అంశంపైన. నాతో పాటు సీనియర్ జర్నలిస్ట్ కార్తిక్ అన్న ఉన్నారు. కార్తిక్ అన్నతో మాట్లాడదాం. ఒకసారి ఆ మైక్ కూడా నేను తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాను కార్తిక్ అన్న. సో ఒకసారి మాట్లాడదాం కార్తిక్ అన్నతో. సో మొత్తానికి కార్తిక్ అన్న, kcr గారు నందినగర్కు వచ్చారు. ఎర్రబల్లి ఫామ్ హౌస్ పూర్తి స్థాయిలో క్లోజ్, అక్కడ ఉన్న సామాన్లు కూడా కొన్ని నందినగర్కి షిఫ్ట్ చేసారట. సో నందినగర్ ఇల్లు కూడా కొంత పెంచిర్రు, అంటే సంబంధించినటువంటి కొన్ని రూమ్లు కానివ్వండి, కొంత బ్యాక్ సైడ్ ఉన్నటువంటి విస్తరణ కూడా కొంత పెంచేటటువంటి కార్యక్రమం చేసిర్రు. సో చాలా కంఫర్టబుల్ ఉండేటటువంటి kcr సడన్ గా కొంత ఇబ్బందికరమైనటువంటి నందినగర్కి మళ్ళీ వచ్చేసిండు. సో నందినగర్కి kcr రావడానికి గల కారణం ఇది. BRS పార్టీ లీడర్లకు చాలా క్లియర్ కట్ గా చెప్పిండట, ఎర్రబల్లి ఫామ్ హౌస్ వెళ్ళకండి, ఏ ఇష్యూ ఉన్నా నందినగర్కి రండి, నందినగర్లో మాట్లాడదామని చెప్పిండట. అలాగే జిహెచ్ఎంసీకి సంబంధించినటువంటి ఎలక్షన్స్ విషయంలో kcr నందినగర్ నుండే పూర్తి స్థాయిలో మీటింగ్లు పెట్టడానికి రెడీగా ఉన్నాడు. తర్వాత గ్రామ పంచాయతీ ఎలక్షన్స్ కానివ్వండి, లేకపోతే జూబ్లీ హిల్స్ ఎన్నికలు కానివ్వండి. సో ఇప్పుడు ఉప ఎన్నికలు ఉన్నటువంటి నేపథ్యంలో kcr సడన్ గా ఫామ్ హౌస్ ఇట్స్ పెట్టుకొని నందినగర్కి రావడం ఒక చర్చకు దారితీస్తుంది. సో kcr స్ట్రాటజీ ఏమై ఉంటుంది అంటారు?
Farm house to public. నిజానికి kcr స్ట్రాటజీ అర్థం కావాలంటే ఆయన చరిత్ర తెలవాలి. ఇప్పుడు జూబ్లీ హిల్స్లో బై ఎలక్షన్స్ రాబోతుంది.
ఓకే
బై ఎలక్షన్స్కున్న ఇంపార్టెన్స్ ఎంతో kcr తెలిసినంత ఇప్పుడున్న రాజకీయాలు ఎవరికీ తెలవదు.
ఓకే
ఎందుకంటే ఇప్పుడు BRS, ఒకప్పుడు టీఆర్ఎస్ ఎదిగిందే బై ఎలక్షన్ నుంచి. నీకు గుర్తుందా, తెలంగాణ ఉద్యమంలో ఎప్పటికప్పుడు రాజీనామాలు చేసేవాళ్ళు, ఉప ఎన్నికలకు వెళ్ళేవాళ్ళు, తెలంగాణ సెంటిమెంట్ పెట్టుకొని ఎప్పటికప్పుడు పెద్ద పెద్ద మెజార్టీతో గెలిచేవాళ్ళు.
అవును, ఎస్, అవును,
అప్పుడే kcrకి BRS పార్టీకి అప్పటి టీఆర్ఎస్ పార్టీకి హైక్ వస్తుండేది, మంచి మైలేజ్ వచ్చేది.
మంచి మైలేజ్ వచ్చింది అప్పుడు.
తెలంగాణ వచ్చిన తర్వాత టీఆర్ఎస్ అధికారం రావటానికి కూడా అంతకుముందు ఆ పార్టీ ఎదుర్కొన్న బై ఎలక్షన్సే కారణం.
ఎస్,
అంటే అంతగా ఆ పార్టీ ఎదగటానికి అది కారణమైంది.
అవును
తెలంగాణ ఉద్యమానికి ఊపు తీసుకురావడానికి ఉప ఎన్నికలు ఉపయోగించుకునే వాళ్ళు.
అవును అవును
తెలంగాణ ఉద్యమానికి ఊపు వచ్చేది, తన పార్టీకి ఊపు వచ్చేది, పర్సనల్గా kcr కూడా ఒక మంచి మైలేజ్ వచ్చేది.
అవును
సో రెండు వేల పద్నాలుగులో అధికారం వచ్చిన తర్వాత కూడా రకరకాల కారణాలు వచ్చిన బై ఎలక్షన్స్ని టీఆర్ఎస్ పార్టీ పే చేసుకుంటూ గెలుచుకుంటూ వచ్చేది.
అవును
కానీ రెండు వేల పద్దెనిమిది రెండోసారి అధికారంలోకి వచ్చిన తర్వాత మొట్టమొదటి జరిగినటువంటి హుజూర్ నగర్ బై ఎలక్షన్ అప్పటి టీఆర్ఎస్ పార్టీ గెలిచింది.
ఓకే
తర్వాత Nagarjuna Sagar by election T R S party గెలిచింది. కానీ దుబ్బాక నుంచి టీఆర్ఎస్ ఓడిపోవడం స్టార్ట్ అయింది. ఆ ప్లేస్లో Bjp రఘునందన్ గెలిచాడు.
అవును
అక్కడి నుంచి kcr పతనం స్టార్ట్ అయింది.
తర్వాత హుజూరాబాద్ ఈటల రాజేందర్, అక్కడ కూడా Bjp గెలిచింది. అప్పటి BRS పార్టీ, అంటే ఇప్పుడు BRS పార్టీ కదా పేరు, BRS పార్టీ ఓడిపోయింది. సో అక్కడ కూడా ఇక kcr కథం, kcr అధికారం నుంచి పోబోతున్నాడు, kcr కూచాలు కదిలిపోయాయి, BRS పార్టీ పునాదులు కదిలిపోయాయి, అధికార పునాదులు కదిలిపోయాయి అనే టాక్ పెద్ద ఎత్తున నడిచింది.
ఓకే,
ఈ మునుగోడు బై ఎలక్షన్లో కూడా గెలిచినప్పటికీ ఓడినంత పని అయింది. కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి ఓడిపోయాడు కానీ గెలిచినంత పని చేశాడు Bjp పార్టీ తరఫున. సో కాబట్టి ఆ ప్రభావం, ఆ మూడు ఉప ఎన్నికల ప్రభావం అసలు మెయిన్ ఎలక్షన్ మీద పడ్డాయి. అంతకుముందు అసలు kcr ఓడించి వాడు ఉన్నాడు తెలంగాణ సమాజంలో అనుకునే పరిస్థితి నుంచి ఈ మూడు బై ఎలక్షన్స్ BRS పార్టీని కదిలించేశాయి. సరే, మొన్న రెండు వేల ఇరవై మూడు ఎన్నికల్లో కూడా నిజానికి టెక్నికల్గా ముప్పై తొమ్మిది సీట్లు వచ్చాయి.
ఓకే,
కానీ మొన్న పార్లమెంట్ ఎన్నికలప్పుడు మన కంటోన్మెంట్లో బై ఎలక్షన్ వచ్చింది, ఎమ్మెల్యే రోడ్డు ప్రమాదం చనిపోవడం వల్ల B R S party sitting seat Congress కైవసం చేసుకుంది.
yes
సో పార్లమెంట్ ఎన్నికలు జీరో, ఉన్న సిట్టింగ్ స్థానంలో ఒక స్థానం పోయింది.
ఓకే, ఎమ్మెల్సీకి పోటీ చేయలే, మన అవును,
అఫీషియల్గా ఎమ్మెల్సీ పోటీ చేయలే. సరే, పట్టభద్రుల స్థానం అందులో అది పోటీ చేయలే. సో ఇప్పుడున్న పరిస్థితుల్లో జూబ్లీ హిల్స్ సిట్టింగ్ స్థానం, జూబ్లీ హిల్స్ ఇప్పుడు kcr కి ఇమేజ్ పెరిగింది, Congress కి వ్యతిరేకత పెరిగింది, BRS పార్టీకి హైక్ వచ్చింది అనుకున్న టైంలో BRS BRS సిట్టింగ్ సీట్ ఇప్పుడు కూడా ఓడిపోయింది అనుకో, అంత ఉంటుందే. kcr కి ఎక్కడ ఇమేజ్ పెరిగింది, బీఆర్ఎస్కి ఎక్కడ పెరిగింది, సిట్టింగ్ స్థానం కూడా Congress కొట్టుకుంటే Bjp కొట్టుకుంటే అనే పేరు వస్తుంది. కాబట్టి ఇప్పుడు ఇక్కడ Bjp గెలుస్తేనేమో Congress కి Bjp ప్రత్యామ్నాయం అనేది పోయింది జనంలోకి. లేదు Congress గెలిచింది అనుకో, Congress మీద వ్యతిరేకత అనేది ఉట్టిపాటే, Congress మీద ఇంకా జనాలు హోప్స్ ఉన్నాయి అనేది జనంలోకి వెళ్ళింది. కాబట్టి BRS తన సిట్టింగ్ స్థానాన్ని నిలబెట్టుకోవటం అనేది అవసరం కాదు, అత్యవసరం. ఆ పార్టీ ఉనికికి అత్యవసరం. ఇప్పుడు ఆక్సిజన్ పెట్టుకునే పరిస్థితిలో ఉంది BRS పార్టీ. ఆక్సిజన్ అంటే జనంలో kcr ఇమేజ్ పెరిగింది, BRS పార్టీ ఇమేజ్ పెరిగింది అని నిజం అనేది నమ్మించాలంటే ఖచ్చితంగా జూబ్లీహిల్స్ గెలవాలి. అది కాకుండా జిహెచ్ఎంసీ జిహెచ్ఎంసీ పరిధిలో మొన్న ఎమ్మెల్యే ఎన్నికల్లో ఒక ఎంఐఎం స్థానాలు తప్పించి, ఎంఐఎం సహజంగా గెలిచి ఆ ఏడు స్థానాలు తప్పించేసి, తర్వాత రాజాసింగ్ గోషామహల్ తప్పించేసి ఎనిమిది స్థానాలు పక్కన పెడితే మిగతా స్థానాలన్నీ కూడా BRS పార్టీ గెలిచింది.
అవును,
ఎమ్మెల్యే స్థానాలు హైదరాబాదు, రంగారెడ్డి, మెదక్ ఈ జిల్లాలో BRS పార్టీ పెద్ద ఎత్తున మెజార్టీ వచ్చింది. ఇప్పుడు జిహెచ్ఎంసీ సిట్టింగ్ స్థానం కూడా, ఇప్పుడు జిహెచ్ఎంసీ పీట మీద ఎవరున్నారు? BRS ఉంది. కాబట్టి దాన్ని తిరిగి నిలబెట్టుకోవటం అనేది అవసరం. ఒకటి జిహెచ్ఎంసీ సిట్టింగ్ స్థానం కాబట్టి నిలబెట్టుకోవాలి, రెండో జూబ్లీహిల్స్లో ఖచ్చితంగా గెలవాలి. ఈ రెండు గెలవకపోతే BRS మళ్ళీ అధికారం రావడం కల్లా.
అయితే వాస్తవానికి kcr ఉప ఎన్నికల కోసం ప్రయత్నించుడు, పది మంది ఎమ్మెల్యేలు Congress లో పోయినప్పుడు కూడా ఆయన సుప్రీంకోర్టులో అనర్హత వేటుకు సంబంధించిన పిటిషన్ దాఖలు చేసిరు.
Ktr
kcr చెప్పిండు కదా, మళ్ళీ వెనక్కి రారు, ఒకవేళ పార్టీలు మారితే ఉప ఎన్నికలు రావాల్సిందే, వస్తాయి అనేటటువంటి మాటలు తన ఎర్రబల్లి ఫామ్ హౌస్లో కూడా కొన్ని వీడియోలు వైరల్ అయినాయి, ఆయన మాట్లాడినటువంటి వీడియోలు.
అవును,
అంటే ఇప్పుడు జూబ్లీ హిల్స్కి సంబంధించిన ఉప ఎన్నికలు వచ్చేసరికి, సో ఉప ఎన్నిక టర్న్ కదా BRS పార్టీకి, కాబట్టి ఆ టర్న్ కోసం నందినగర్కి వచ్చారంటారా?
అవును, ఖచ్చితంగా. ఇప్పుడు నందినగర్లో నేను జూబ్లీహిల్స్లోనే ఉన్నాను అంటే పార్టీకి వచ్చే మైలేజ్ వేరు, పార్టీకి వచ్చే ఊపు వేరు. సరే, kcr అంటే ఎంత అవునన్నా కాదన్నా BRS క్యాడర్కి ఊపు ఆ పేరుతో వస్తుంది. కాబట్టి kcr దగ్గరలో ఉన్నాడు, kcr తో మనం మాట్లాడొచ్చు, kcr రంగంలో దిగాడు, kcr ఏదో మాయ చేస్తున్నాడు, ఆ పాయింట్సే జనంలో ఒక మైలేజ్గా వెళ్ళిపోతాయి.
ఇప్పుడు Congress లో కూడా పెద్ద చర్చ, అరే ఇన్ని రోజులు ఎర్రబల్లి ఫామ్ హౌస్లో ఉన్న kcr సడన్గా ఆడ సామాన్లు చదువుకొని నందినగర్కి రావాల్సిన అవసరం ఏమొచ్చింది అనేది ఒక పెద్ద క్వశ్చన్ మార్క్ లెక్కనే ఉంది ఇప్పుడు మళ్ళీ.
ఎస్, కారణం ఏంటంటే జూబ్లీహిల్స్ బై ఎలక్షన్స్ని BRS పార్టీ చాలా సీరియస్గా తీసుకుంది.
ఓకే.
kcr స్థాయిలో సీరియస్గా తీసుకున్నాడు. kcr ఏం చేస్తారని పక్కన పెడితే kcr వచ్చాడన్న వార్తే ఒక పెద్ద దా దావనంలో వ్యాపించి అది జనంలోకి BRS పార్టీ పెద్ద ఎత్తున తీసుకెళ్ళడానికి ఉపయోగపడింది.
ఓకే.
కాబట్టి జూబ్లీ స్థానాన్ని సీరియస్గా తీసుకుంది, జిహెచ్ఎంసీ పీఠాన్ని సీరియస్ తీసుకుంది. అందులో లోకల్ బాడీ ఎలక్షన్స్ ఉన్నాయి, సర్పంచ్, ఎంపీటీసీ, జెడ్పీటీసీ, మున్సిపల్ చైర్మన్లు, కౌన్సిలర్లు ఉన్నాయి. అయితే సహజంగా లోకల్ బాడీ ఎలక్షన్స్ ఎవరు గవర్నమెంట్ ఉంటే వాళ్ళు పాజిటివ్గా ఉంటాయి సహజంగా. కానీ ఇప్పుడు కే Congress మీద వ్యతిరేకత పెరిగింది అనేది కదా జనంలో చర్చ. దాన్ని నిరూపించేది ఎక్కడ? ఉట్టి చర్చ వేస్తూ అది ఎన్నికల్లో నిరూపితం అయితేనే అది నిజం అన్నట్టు. సో ఎన్నికల్లో నిరూపించుకోవాల్సిన బాధ్యత ఇప్పుడు BRS పార్టీకి ఉంది. రెండోది, BRS పార్టీ ఇప్పుడు యాక్టివేట్ కాకపోతే లోకల్ బాడీలో కనుక Bjp పార్టీ యాక్టివేట్ అయితే ఇగో BRS ప్లేస్లోకి Bjp క్యాప్చర్ చేసేసింది అని జనంలోకి వెళ్ళిపోతే అది రాబోయే కాలంలో BRS చాలా ఇబ్బంది. రెండోది, BRS పార్టీకి వచ్చే ఎలక్షన్స్లో విజయం చాలా చాలా అవసరం. ఎందుకంటే ఇప్పుడు ఈ ఎలక్షన్స్లో గెలిస్తే Ktr ముఖ్యమంత్రి అవుతారు అనుకున్నారు. kcr తన యాక్టివ్గా ఉన్నప్పుడే తన నెక్స్ట్ నాయకత్వాన్ని ఎవరో క్లారిటీ ఇచ్చేసి క్లారిటీ ఇచ్చేద్దాం అనేది ఆయన ఆలోచన. కానీ ఈ పోయినసారి ఎన్నికల్లో ఓడిపోవడం వల్ల సాధ్యం కాదు. నెక్స్ట్ ఎలక్షన్స్లో గెలవటం, Ktr ని ముఖ్యమంత్రి చేసుకోవటం kcr కి చాలా అవసరమైన పని. కాబట్టి ఇప్పుడు kcr జూబ్లీహిల్స్ బై ఎలక్షన్ చాలా సీరియస్గా తీసుకోబోతున్నాడు. జూబ్లీహిల్స్ బై ఎలక్షన్ ద్వారా ఈ గెలిస్తే, Jubilee Hills by election B R S party గెలిచి, జిహెచ్ఎంసీలో BRS గెలిచి, లోకల్ బాడీలో BRS కొంత సత్తా చాటితే ఆటోమేటిక్గా ఒకరిద్దరు Congress ఎమ్మెల్యేలు ఎవరైతే BRS పార్టీ నుంచి పార్టీలు మారారు, దానం నాగేందర్ ఇంకొకరు ఇంకొకరు తిరిగి kcr కి దండం పెడతాను, దశకం పెడతాను, మళ్ళీ వచ్చి చేరే అవకాశం ఉంది. ఇదంతా కలిసి BRS పార్టీకి ఒక హైక్ వస్తుంది. ఈ హైకు వచ్చే ఎన్నికలకు ఉపయోగపడేటువంటి అవకాశం ఉంటుంది. అందులోనూ మధ్యలో నిజంగా కనుక సుప్రీంకోర్టు తీర్పిచ్చి బై ఎలక్షన్స్ వస్తే, పార్టీ మారిన ఎమ్మెల్యే బై ఎలక్షన్స్ కడియం శ్రీకి సంబంధించిందో, దానం నాగేందర్కి సంబంధించిందో, పోచారం శ్రీనివాసరెడ్డికి సంబంధించిందో, గాంధీకి సంబంధించిందో, వీళ్ళు ఎవరైనా బై ఎలక్షన్ వచ్చిందనుకో, ఆ స్థానాన్ని కూడా BRS గెలిచిందనుకో, BRS కి ఇక తిరిగి ఉండదు. సో తిరిగి ఉండదు అనే దాన్ని జనంలో నమ్మించాలంటే ఎలక్షన్లో రిజల్ట్ కావాలి. ఆ ఎలక్షన్లో రిజల్ట్ కావాలని kcr ఇలా జూబ్లీహిల్స్ నంది నగర్కి వచ్చాడని నేను అనుకుంటున్నాను.
Yeah, so thank you so much Karthik అన్న. మొత్తానికి తెలంగాణ మాజీ ముఖ్యమంత్రి kcr గారు ఎర్రబల్లి ఫామ్ హౌస్ ఖాళీ చేశారు. ఖాళీ చేసి సడన్గా నిన్న మొత్తం సామాన్లు కొన్ని తీసుకొని నందినగర్కి వచ్చిండు. సో నందినగర్లో BRS పార్టీకి సంబంధించిన లీడర్లు అందరికీ చెప్పిండట, ఏ సమస్యలున్నా మీరు నందినగర్కి రండి, నాతో మాట్లాడాలనుకుంటే నందినగర్కి రండి, నేను BRS పార్టీ ఆఫీస్కి వస్తుంటా పోతుంటా. ఇప్పుడు రెగ్యులర్గా ఇప్పటి నుండి BRS పార్టీ ఆఫీస్కి వస్తుంటా పోతుంటా. ఇన్ని రోజులు అంటే కొంత గ్యాప్ వచ్చింది కాబట్టి రాలేకపోయినా, ఇప్పుడు మాత్రం BRS పార్టీ ఆఫీస్కి రెగ్యులర్, ఇగో కార్యకర్త ఎట్లయితే వస్తాడో అట్లనే నేను కూడా వస్తా అని చెప్పి kcr BRS పార్టీ లీడర్లకు చెప్పిండట. మరి ఇక్కడ బాగా స్ట్రాటజీ గమనించాలి. kcr వాస్తవానికి BRS పార్టీ ఆఫీస్కి ఎక్కువ వెళ్ళడు, ఆయన బయటికే రాడు. ఎంతసేపు Ktr హరీష్ రావుకు డైరెక్షన్స్ ఇస్తూ ఉంటాడు kcr. అలాంటి kcr రంగంలోకి దిగి నేను పార్టీ ఆఫీస్కే వస్తా, పార్టీ ఆఫీస్లో లీడర్లతో మాట్లాడతా, లీడర్లు నా దగ్గరికి రావచ్చు స్వేచ్ఛగా చెప్తున్నట. ఏ లీడర్ కార్పొరేటర్ కూడా నా దగ్గరికి వచ్చి మాట్లాడవచ్చు, ఏమి ఇబ్బంది లేదు, డైరెక్ట్ మా నందినగర్ ఇంటికి రండి అని ఇంత ఫ్రీడంగా చెప్తున్నట్టే ఏదో నడుస్తుంది, ఏదో జరగబోతుంది అనేది ఓ పెద్ద చర్చ ఉంది. Congress లో మాత్రం ఒక భూకంపం మొత్తం ఎట్లుంటుందో Congress లో అప్పుడు ఇప్పుడు అట్లుంది కథ.
ఇంకోటి ఏంటంటే ఇంకోటి ఏంటంటే జిహెచ్ఎంసీ పరిధిలో Congress బలం మొదట లేదు, ఇప్పుడు లేదు,
ఎందుకు వచ్చింది ఎందుకు వచ్చింది అని ఇప్పుడు లేదు. ఇప్పుడు ఆయనతో కథ ఈ హైడ్రా చేయబట్టి ఆయనతో డమాల్ అయిపోయింది ఇప్పుడు.
డమాల్ అయిపోయింది. సో ఈ పరిస్థితుల్లో BRS కి అడ్వాంటేజ్లు ఎక్కువ ఉన్నాయి. ఒకటి Congress మీద వ్యతిరేకత, నువ్వు అన్నది హైడ్రా, అసలు Congress కి సిటీలో బలం లేకపోవటం, మొన్న జరిగిన ఈవెంట్ ఫెయిల్ కావటం, ఇవన్నీ ఒకదానికొకటి వచ్చేసి Congress మీద వ్యతిరేకత పీక్స్లో ఉన్న టైంలో kcr వచ్చి గెలిపించారు, kcr వచ్చాడు కాబట్టి గెలిచాడు అనే పేరు కూడా వస్తుంది కదా.
ఇప్పుడు ఇంకోటి ఏంటంటే kcr హైడ్రాకి సంబంధించిన బాధితులతోటి నందినగర్ తన ఇంటికాడ నందినగర్ ఇల్లు కింద కొంచెం టెంట్ పెట్టి వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం కూడా చేస్తాడు. చేసినా మనం ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు.
ఏదేం చేస్తాడు kcr?
వాళ్ళ బాధితులను పిలిపించి నేను కట్టనీకి వచ్చినా, ఆయన గుల్సనీకి వచ్చిండు, ఇసొంటోడా మీకు కావాల్సింది అని చెప్పి మాట్లాడి ఎమోషన్ క్రియేట్ చేసి ఆ జిహెచ్ఎంసీ ఎలక్షన్స్లో
నే నేను ఎట్టాంటి హైదరాబాద్ నిర్మించాను, Revanth Reddy వచ్చిన తర్వాత హైదరాబాద్ బ్రాండ్ ఎలా పడిపోయింది, ఒక ఇంటర్నేషనల్ ఈవెంట్ పెడితే హైదరాబాద్ పరువు పోయేదా అని చెప్పేసి ఒక కన్నీరు పెట్టుకున్నా చెప్పలేం
ఎంత ఘోరం అయిపోయింది చెప్పలేము. అన్ని చేయవచ్చు. ఫస్ట్ kcr టార్గెట్ ఒకటే, నూట యాభై సీట్లలో మినిమానికి మినిమం Bjp Congress కంటే ఎక్కువ సీట్లు రావాలి, ఆయన టార్గెట్ అదే.
అంతే. అంటే ఆ పీఠం మళ్ళా BRS ఏ కైవసం చేసుకోవాలి.
ఆ తర్వాత జూబ్లీ హిల్స్ ఉప ఎన్నిక Bjp కూడా చాలా సీరియస్ తీసుకుంటారు జూబ్లీ హిల్స్ ఉప ఎన్నిక.
అవును,
ఎందుకంటే Bjp కూడా ఇప్పుడు కావాల్సింది మేము అధికారంలోకి రావాలనేటటువంటి ఒక తహతహలాడుతున్నారు వాళ్ళంతా Bjp వాళ్ళు కాబట్టి
ఇప్పుడు Bjp కి ఉన్న డిసడ్వాంటేజ్ ఆ పార్టీలో ఉన్న గ్రూపులు, తగాదాలు, గోల.
ఆ పంచాయతీ. కానీ ఈసారి కొంత Bjp కూడా గట్టిగానే జరగబోతుందేమో. కానీ Congress వాళ్ళు మాత్రం వదిలిపెట్టుకోరన్న, ఎందుకంటే Congress కి ఇప్పుడు చాలా ఇంపార్టెంట్ కదా, పుసుక్కున ఓడిపోయింది అనుకో
అంటే ఎంఐఎం సహకారాన్ని కోరే ప్రయత్నం చేస్తాను, మైనార్టీ ఓట్ బ్యాంక్ ఎక్కువ ఉంది కాబట్టి.
అంతే. ఇప్పుడు ఒకవేళ Congress కనుక జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికలో ఓడిపోతే ఆటోమేటిక్ పబ్లిక్లో కూడా కలుగుతుంది, Congress పని అయిపోయింది, Congress ఎవరు నమ్మతలేరు.
అంటే ఈ ఈ మొత్తంలో బీజే ఏ పార్టీకి ఆ పార్టీ సీరియస్గా తెలుసుకుంటుంది, కానీ BRS కి ఎక్కువ అవసరం. ఎందుకంటే వాళ్ళ సిట్టింగ్ స్థానం, మీ సిట్టింగ్ స్థానాన్ని మీరు గెలవకపోయారు, మీరు ఎక్కడ బలం పెరిగిందని అడుగుతారు కదా.
అవును అవును అవును.
కాబట్టి BRS కి ఎక్కువ అవసరం, అధికారులు ఉన్నారు కాబట్టి Congress కి అవసరం. Bjp ప్రయత్నం చేస్తూ వస్తే గొప్ప అడ్వాంటేజ్.
సో గతంలోనే రెండు వేల ఇరవై మూడుకు సంబంధించిన ఎలక్షన్స్లో జూబ్లీ హిల్స్ కొంత డెవలప్మెంట్ అదొకటి ఇదొకటి కాబట్టి BRS పార్టీని గెలిపించారు.
అవును,
మరి ఇప్పుడు ఏమన్నా వేవ్ చేంజ్ కావచ్చా, ట్రెండ్ ఏమన్నా మారొచ్చా అనేటటువంటి ఒక చర్చ కూడా ఉన్నది. సో కొంత క్వశ్చన్ మార్క్స్ ఉన్నాయి. కానీ kcr మునుగోడు ఎలక్షన్స్లో ఎట్లా అయితే ఇన్ఛార్జ్లను పెట్టిండో ఆ ఇన్ఛార్జ్ల తరహాలోనే జూబ్లీ హిల్స్లో కూడా ఇన్ఛార్జ్లను పెడతారట. ఆ జూబ్లీ హిల్స్కి సంబంధించిన
కానీ మొత్తంగా ఓవరాల్గా మనకున్నటువంటి అంచనా కానీ సర్వే కానీ జూబ్లీహిల్స్ BRS ఎక్కువ అవకాశం ఉంది
ఉంది పక్క BRS గెలుతుంది అనేటటువంటి ఒక చర్చ కూడా ఉన్నది. ఇక నా నాకు తెలిసి అయితే Revanth Reddy ఎన్ని జిమ్మిక్లు ఆడినా, Revanth Reddy ఎన్ని డ్రామాలు ప్లే చేసినా, జూబ్లీ హిల్స్ మాదే మేమే గెలవబోతున్నాం అని చెప్పి మొత్తం ఇటు చేతులు పైకి లేపినా కొంత ఇబ్బందికరమే కావచ్చు. సో kcr ఒక ప్రీ ప్లాన్తో ఎర్రబల్లి ఫామ్ హౌస్ వదిలిపెట్టుకొని నందీనగర్కి వచ్చిండు. నేను ఇక్కడే ఉన్నా, హైదరాబాద్లోనే ఉన్నా, రండి నన్ను కలవండి మాట్లాడండి అనేటటువంటి ఒక కోణాన్ని తెరపైకి తీసుకొస్తున్నాడు. చూద్దాం ఏం జరగబోతుందో.